ఏం చేశారు వాళ్ళు? రాళ్ళు పెట్టి కొట్టి చంపుతున్నా కానీ, గజ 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 గజగలాడుతున్నా కానీ వాళ్ళు అంటాడు, అయ్యా వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు తెలియ, వీళ్ళు క్షమించు అన్నాడు. ఏమంటే నీ ప్రాణాన్ని లెక్క చేయకూడదు దేవుడి కోసం. అవసరమైతే నీ ప్రాణం పోయినా పర్లేదు, దేవుడి గురించి ప్రకటించు. నిజంగా నువ్వు దేవుడి గురించి ప్రకటిస్తున్నావంటే నిజంగా దేవుడు నీలో ఉన్నాడు, నువ్వు భయపడవు, ఎవరికి భయపడవు. ఎందుకంటే దేవుడు చెబుతున్నాడు, ఇదిగో ఆయన అక్కడ అనేక మంది నోరు మూపించిన ఆయన నోరు మూయట్లేదు. ఏమంటాడంటే జీవము కలిగిన దేవుడు, ప్రవక్తల ద్వారా చెప్పిన దేవుడు మెస్సయ్య రాబోతున్నాడు. ఆయన వచ్చి మన కొరకు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి మృత్యుంజయుడే మన కొరకు పరలోకం ఇవ్వడానికి వస్తున్నాడు. బాబా ఎంత రోషంగా ఉండే స్టెపిన్ అంటే ధైర్యవంతుడు అని అర్థం. సంఘంలో ధైర్యం కలిగిన ఒక్కరున్నా చాలు, పరిచర్య విస్తరించబడిద్దండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే దేవుడు చెబుతున్నాడు, దేవుడు గురించి చెప్పేటప్పుడు కానీ, నిజం చెప్పేటప్పుడు కానీ, వాస్తవం పలికేటప్పుడు కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చెబుతుంది నిజం. నిజం చెప్పేవాడికి ధైర్యం ఎక్కువ. హల్లెలూయా. నిజం చెప్పేవాడికి ధైర్యం ఎక్కువ, అబద్ధం చెప్పేవాడికి భయం.
హల్లెలూయా.
నిజం చెప్పేవాడు ధైర్యంగా చెప్తాడు. ఈరోజు వాక్యం వింటున్న పరిశుద్ధాత్మతో నీతో మాట్లాడుతాడు. నువ్వు కనుక నిజంగా ధైర్యంగా ఉండగలిగితే దేవుడు పరలోకం నుంచి ఆయన దర్శనాన్ని నువ్వు చూస్తావు. చప్పట్లు కొట్టండి వస్తారు. హల్లెలూయా. ఆయన సింహాసనాన్ని నువ్వు చూస్తావు.
హల్లెలూయా.
చనిపోయిన మరుక్షణమే దేవుని ఒళ్ళోకి వెళ్ళి పడిపోతావండి నువ్వు. ఎందుకంటే నీవు ఏం చేయాలంటే ధైర్యంగా ఉండాలి. అక్కడ ఆయన ధైర్యంగా ఉన్నాడు కాబట్టి ఆయన చనిపోకుండా దేవుడు కాపాడాడు. ఇక్కడ ఈయన ధైర్యంగా ఉన్నాడు కాబట్టి పరలోకంలో ఉన్న దేవుని చూశాడండి. ఇంకొక మాట చెప్పి నేను చివరి ప్రార్థన చేస్తాను. ఇందాక మీకు చెప్పిన మూడో అధ్యాయం యోనా రాసిన పత్రిక నాలుగో వచనం ఐదో వచనం.
యోనా అప్పుడు యోనా ఆ పట్టణంలో నుండి పోయి.
అప్పుడు యోనా